రూట్ కెనాల్ ఈ పేరు వినగానే చాలామందిలో ఏదో తెలియని భయం, నొప్పి భరించలేము అనిపిస్తోంది. కాని విపరీతమైన పంటి నొప్పి నుంచి మనకు విముక్తి కలిగించి మన సొంత పంటిని కాపాడే ఈ చికిత్స గురించి మనకు తెలిసింది ఎంత, తెలియనిది ఎంత? రండి, ఈరోజు రూట్ కెనాల్ వెనకున్న వాస్తవాలేంటో వివరంగా తెలుసుకుందాం. అబ్బా, పంటి నొప్పి ఒకసారి మొదలైందంటే చాలు, రాత్రులు నిద్రపోనివ్వదు, పగలు ఏ పనీ చేసుకోనివ్వదు. అసలింత భరించలేని నొప్పి ఎందుకొస్తుంది? దాని వెనకున్న అసలు కారణమేంటంటారు? అది తెలిస్తేనే కదా మనం సరైన పరిష్కారం వైపు వెళ్ళగలం. ఆ నొప్పికి అసలు మూలం మన పంటి లోపలే దాగి ఉంది. సరే, ఇంతకీ లోపల ఏం జరుగుతుందో ఒకసారి చూద్దామా? ఇప్పుడిక్కడ కనిపిస్తోంది చూడండి, ఇదే అసలు సమస్యకు కేంద్రం. మన పంటి లోపలుండే ఈ మెత్తటి భాగాన్నే పల్పని అంటారు. ఇందులో మన పంటికి ప్రాణం పోసే నరాలు, రక్తనాళాలు అన్నీ ఉంటాయన్నమాట. ఎప్పుడైతే పన్ను పుచ్చిపోవడం వల్ల కానీ లేదా మరేదైనా కారణం వల్ల కానీ ఈ పల్ప్కి ఇన్ఫెక్షన్ వస్తుందో, అప్పుడు ఆ నరాలపై ఒత్తిడి పెరిగిపోయి మనం తట్టుకోలేని నొప్పి, వాపు మొదలవుతాయి. సరే, మరి ఈ ఇన్ఫెక్షన్ సోకిన పల్ప్కి పరిష్కారమేంటి? దానికే ఒక పేరుంది, అదే రూట్ కెనాల్. ఇంతకీ ఈ రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అంటే ఏంటో ఇప్పుడు చూద్దాం. రూట్ కెనాల్ అంటే చాలామంది అనవసరంగా భయపడతారు. కానీ నిజానికి ఇది మన పంటిని కాపాడే ఒక అద్భుతమైన పద్ధతి. సింపుల్గా చెప్పాలంటే, నొప్పికి కారణమవుతున్న ఆ ఇన్ఫెక్షన్ సోకిన పల్ప్ను లోపలి నుంచి పూర్తిగా తీసేసి పంటిని శుభ్రం చేస్తారు. గుర్తుంచుకోండి, ఇది పన్ను తీయడానికి ప్రత్యామ్నాయం, అంటే మన సొంత పంటిని కాపాడుకునే మార్గమన్నమాట. మరి ఈ చికిత్స అవసరమని ఎలా తెలుస్తుంది? కొన్ని స్పష్టమైన సూచనలు ఉంటాయి. అస్సలు భరించలేనంత పంటి నొప్పి ఉన్నా, వేడి లేదా చల్లని పదార్థాలు తగలగానే పన్ను జివ్వుమని లాగేస్తున్నా, లేదా చిగుళ్ల దగ్గర వాపు, గ్నోయి రావడం లాంటివి కనిపిస్తున్నా బహుశా రూట్ కెనాల్ అవసరం పడొచ్చు. రైట్, ఇప్పుడు అస్సలు విషయానికి వద్దాం. చాలా మందికి ఉండే పెద్ద ప్రశ్న, ఈ రూట్ కెనాల్ చికిత్సను ఎలా చేస్తారు? ఈ ప్రాసెస్ ఏంటో మనం స్టెప్ బై స్టెప్ అర్థం చేసుకుంటే దీనిమీదున్న భయాలన్నీ అవే పోతాయి. అయితే ఆ ప్రాసెస్లోకి వెళ్లే ముందు ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. ఇప్పుడున్న ఆధునిక వైద్య విధానాల వల్ల ఈ చికిత్స ఇప్పుడు పూర్తిగా సేఫ్. నొప్పి గురించైతే అస్సలు ఆందోళన పడనవసరం లేదు. ఎందుకంటే చికిత్స జరుగుతున్నప్పుడు దాదాపుగా నొప్పి అనేది తెలియదు. ఇప్పుడు ఈ ఐదు దశలను ఒకసారి చూద్దాం. మొదటి స్టెప్ లోకల్ అనస్థీషియా, అంటే ఇంజెక్షన్ ఇచ్చి ఆ పన్ను, దాని చుట్టుపక్కల ప్రాంతాన్ని మొద్దుబారేలా చేస్తారు. దీనివల్ల మనకు నొప్పి అనేది తెలీదు. ఇక రెండవ దశలో పంటిపైన ఒక చిన్న హోల్ చేసి లోపల ఇన్ఫెక్షన్ వచ్చిన పల్ప్ను చాలా జాగ్రత్తగా తీసేస్తారు. ఆ తర్వాత మూడవ దశ క్లీనింగ్. పంటి లోపల ఉన్న కెనాల్స్ను పూర్తిగా శుభ్రం చేసి ఇన్ఫెక్షన్ మళ్లీ రాకుండా క్రిమిరహితం చేస్తారన్నమాట.
నాలుగో స్టెప్ ఫిల్లింగ్. అలా శుభ్రపరిచిన ఆ ఖాళీని ఒక ప్రత్యేకమైన ఫిల్లింగ్ మెటీరియల్తో గట్టిగా నింపేస్తారు. ఇక చివరిగా ఐదవ దశలో ట్రీట్మెంట్ అయిన పన్ను కొంచెం బలహీనంగా ఉంటుంది కదా, దానికి పూర్తి రక్షణగా ఒక క్యాప్ లేదా క్రౌన్ పెడతారు. అంతే, చికిత్స పూర్తయినట్లే.
సరే, ట్రీట్మెంట్ పూర్తయింది. మరి దీనివల్ల అసలు ప్రయోజనం ఏంటి? చికిత్స తర్వాత ఆ పంటిని ఎలా కాపాడుకోవాలి? ఈ ముఖ్యమైన విషయాలు కూడా ఇప్పుడు చూసేద్దాం.
ఈ స్లైడ్ చాలా ముఖ్యమైనది. పంటి నొప్పి వచ్చినప్పుడు మన ముందు రెండే దారులుంటాయి. ఒకటి రూట్ కెనాల్, రెండు పన్ను పీకిచ్చేయడం. రెండు నొప్పిని తగ్గిస్తాయి, నిజమే. కానీ ఒక పెద్ద తేడా ఉంది. రూట్ కెనాల్ మన సహజమైన పంటిని కాపాడుతుంది. అదే పన్ను తీసేస్తే ఆ స్థానం ఖాళీ అయిపోతుంది. ఆలోచించండి, మన సొంత పంటిని కాపాడుకోవడం కంటే ఉత్తమమైన ఆప్షన్ ఏముంటుంది?
మరి భవిష్యత్తులో ఇలాంటి సమస్యలు అసలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? రెండే రెండు సింపుల్ రూల్స్. ఒకటి, రోజూ సరైన పద్ధతిలో నోటిని శుభ్రంగా ఉంచుకోవడం. రెండు, ఏ సమస్య లేకపోయినా సరే క్రమం తప్పకుండా డెంటల్ చెకప్స్ చేయించుకోవడం. ఇవి పాటిస్తే చాలా సమస్యలను రాకముందే ఆపేయొచ్చు.
చివరిగా ఒక్క విషయం మనం గుర్తుంచుకోవాలి. ఆధునిక చికిత్సలు ఎన్ని ఉన్నా మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనదే. సరైన అవగాహన, చిన్నపాటి జాగ్రత్తలతో మన దంత ఆరోగ్యం మన చేతుల్లోనే పదిలంగా ఉంటుంది. కాదంటారా?